గతంలో పెద్దలు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు తెలంగాణ ఉద్యమ సమయంలో పెద్దలు కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారు తెలంగాణలో బ్రాండ్ కోమటిరెడ్డి బ్రదర్స్ అంటేనే ఒక బ్రాండ్ కాబట్టి వాళ్ళ సహకారంతో గత 5 ఏళ్ళ అన్న సహకారం, మొన్న గడిచిన 5 ఏళ్ళు కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారి సహకారంతో ఆలేరును అన్ని విధాలు అభివృద్ధి చేసుకున్నాం. ఆలేరులో మనమే అధికారం ఉన్నట్టుగా ఇలా సంబరపడ్డాం కాబట్టి వాళ్ళ నాయకత్వాన ఇలా పెద్దలు చామల కిరణ్ కుమార్ రెడ్డి కూడా భారీ మెజార్టీ గెలిపిస్తే మీరందరూ రేపు గ్రామాలలో నామినేషన్ వేసి ఇంట్లో కూర్చుంటే కూడా sarpanch, MPTC, ZPTC, MPP, ZP chairman కూడా కైవసం చేసుకుంటారు. ఎవరు కూడా ఇబ్బంది పడద్దు. ఇంత పెద్ద మనుషులు మనం అనుకున్నారు, మనకు ప్రభుత్వం అండ ఉంది. మొన్నేదైతే గెలిపించినటువంటి 50,000 మెజార్టీ రేపు 1,00,000 మెజార్టీ ఇచ్చి 7 నియోజకవర్గాల్లో ఆలేరు పేరును పతాక స్థాయిలో ఉంచుతారని చెప్పి దీనికి మీరందరూ సైనికుల లెక్క పనిచేయాలని చెప్పి.